రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసింది. ఆ తీర్మానం మా రెల్లి మరియు 12 ఉపకులాలకి చాలా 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 బాధాకరమైనటువంటి తీర్మానం. మాకు 1% ప్రభుత్వం ఏకగ్రీవ తీర్మానం చేసి మమ్మల్ని చాలా అన్యాయం చేసింది. ఇది చాలా బాధాకరం. 2011 తర్వాత ఇప్పటి వరకు కూడా ప్రభుత్వము కుల జనగణన చేయలేదు. కనీసం ప్రభుత్వం దగ్గర ఏ రేషియోలో వర్గీకరణ చేశారనేది వివరించలేదు. కానీ
దయచేసి కథలు సునండి.
ఎలా వాళ్ళు 1% మాకు డిక్లేర్ చేశారని మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఏ ఆధారాన్ని ఉపయోగించి చేశారని ప్రశ్నిస్తున్నాం. ఇప్పటి వరకు కూడా కనీసం కుల జనగణన జరపలేదు. ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి మాట.
కార్తీక్ మీడియాకి స్వాగతం. ఈ రోజు మనతో వీరఘట్టం రెల్లి కులస్తులు ఈ రోజు ధర్నా చేయడం చేస్తున్నారు, ర్యాలీ చేస్తున్నారు. అలాగే అడిగేసి మనం తెలుసుకుందాం, ఉన్న విషయాలు అడిగేసి తెలుసుకుందాం. దేవురావు గారు మనతో ఉన్నారు, అతనితో మాట్లాడి మనం తెలుసుకుందాం ఉన్న విషయాలు. సార్, ఏంటి ర్యాలీకి ముఖ్య ఉద్దేశం ఏంటి సార్?
ఈరోజు మేము ర్యాలీ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ప్రభుత్వం వారు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ విషయంలో మాకు 1% అని చెప్పి తీరని అన్యాయం అనేది చేశారు. మా 12 ఉపకులాలకి న్యాయం చేయమని న్యాయపరంగా మేము ప్రభుత్వం వారికి అడుగుతున్నాం.
ఎలాంటి డిమాండ్లు అడుగుతున్నారు సార్?
మా డిమాండ్స్ ఏంటంటే, ఒకటి, ఎస్సీ వర్గీకరణ అంశానికి వస్తే కుల జనగణన జరిగిన తర్వాతే వర్గీకరణ చేయాలి, ఒకటి మా డిమాండ్. రెండోది, ఒకవేళ ప్రభుత్వం వారు కుల జనగణన జరిపిన తర్వాత వర్గీకరణ చేసినట్టయితే ఆ వర్గీకరణను జిల్లాని యూనిట్గా పరిగణలోకి తీసుకొని వర్గీకరణ చేయాలని మేము కోరుచున్నాము. అదేవిధంగా మా రెల్లి 12 ఉపకులాల ఆర్థిక పరిస్థితులు, స్థితిగతులను కూడా పరిగణలోకి తీసుకోవాలని మేము కోరుచున్నాం. ఎందుకంటే ప్రస్తుతం ప్రభుత్వము మొన్న ఎస్సీ వర్గీకరణ విషయము అంశం 1% తాత్కాలిక రిజర్వేషన్ అని ప్రకటించింది. అయినా అది మాకు తీరని అన్యాయము. ఎందుకంటే నేటి నుంచి ఇప్పటి వరకు కుల జనగణన అనేది జరగలేదు. ఈ కుల జనగణన అనేది జరగకుండానే ఎలా ఎస్సీ ఉపకులాలు అంటే రెల్లి కమ్యూనిటీ సంబంధించిన 12 ఉపకులాలు తక్కువ మంది జనాభా ఉన్నారు అని సూచించి 1% ఇస్తారు అని మేము ప్రశ్నిస్తున్నాం ప్రభుత్వానికి. మాకు న్యాయం చేయమని అడుగుతున్నాం. అసెంబ్లీలో మీరు ఇచ్చినటువంటి మాట ప్రకారమే మేము అడుగుతున్నాం, కుల జనగణన చేయండి. కుల జనగణన చేసిన తర్వాత మా తాలూకా ఆర్థిక స్థితిగతులను పరిశీలించండి, మా జనాభా నిష్పత్తిని పరిశీలించండి, ఆ తర్వాత మాకు వర్గీకరణలో సమన్యాయం చేయండి అని చెప్పి మేము ముక్తకంఠంగా మేము అడుగుతున్నాం, రిక్వెస్ట్ చేసుకుంటాం, ప్రభుత్వాన్ని మేము మనవి చేసుకుంటున్నాం. మా డిమాండ్ని ప్రభుత్వాన్ని ఈ విధంగా మేము వ్యక్తపరుస్తున్నాం. దయచేసి ప్రభుత్వం మా తాలూకా బాధని అర్థం చేసుకోవాలని మేము కోరుచున్నాం. ఎందుకంటే మేము ఇంతకు ముందు 1% రోస్టర్ వల్ల నాశనం అయిపోయాం. ఇప్పుడు కూడా అదే పరిస్థితి వస్తే మా కమ్యూనిటీలోని ఎంతమంది చదివినా ఉద్యోగాలు అనేవి రావు. దీన్ని ప్రభుత్వం వారు దయచేసి మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మీరు చెప్పిన మాట ప్రకారమే కుల జనగణన చేసి వర్గీకరణ చేయండి, మాకు సమన్యాయం చేయండి. జై రెల్లి! జై రెల్లి! రెల్లి కులాల ఐక్యత!
రిపోర్టర్ కార్తీక్, కెమెరామెన్ సాయి.
రెల్లి కులాల ఐక్యత!